తులసి సిద్ధుని ఇలా అంటుంటుంది, వదిన ఇంటికి వెళ్ళిపోయింది, తన అత్తారింటికి వదిన వెళ్ళిపోయింది కాబట్టి ఇక నేను ప్రెగ్నెంట్ కాదన్న విషయం ఇంట్లో చెప్పేస్తే మంచిది కదా అని తులసి అంటుండగా అప్పటిదాకా సంతోషంగా ఉన్న సిద్ధు ముఖం మార్చేస్తాడు. తులసి మాటలకి బాధపడుతూ ఉంటాడు సిద్ధు. ఇక లగేజ్ తీసుకొని అత్తారింటికి వెళ్ళిన కీర్తికి అవమానమే ఎదురుపడుతుంది. అక్కడ లగేజ్ని విసిరేసిన హరీష్ కీర్తిని ఇంట్లోకి రానివ్వడు. నువ్వు ఇంట్లోకి రావాల్సిన అవసరం లేదు అని అంటుండగా అందరూ షాక్ అవుతారు. అందరూ హరీష్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కీర్తిని చూసి బాధపడుతూ ఉంటారు. ఆగండనయ్య, దాని కడుపులో ఉన్న బిడ్డకి తండ్రిని నేనన్న గ్యారెంటీ కూడా లేదు అని హరీష్ కీర్తిని అవమానిస్తూ ఉంటాడు. ఆ అవమానం తట్టుకోలేని కీర్తి బాధగా నడుచుకుంటూ రోడ్డు మీద నడుస్తూ వస్తూ ఉంటుంది. తనకి చావే శరణ్యం అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది కీర్తి. వెనకాల నుండి ఒక లారీ వచ్చి కీర్తిని గుద్దబోతుండగా ఎవరో చెయ్యి పట్టి పక్కకి లాగేస్తారు కీర్తిని. అదెవరో కాదు, బసవరాజు. బసవరాజుని చూసిన కీర్తి నాన్న అంటూ ఏడుస్తూ బసవరాజుని వాటేసుకుంటుంది. మళ్ళీ కథ ఏ మలుపు తిరగనుంది? హరీష్ అలా కీర్తిని ఎందుకు అవమానించాడు? తులసి ప్రెగ్నెంట్ కాదన్న నిజం ఇంట్లో తెలిసిపోతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.